ఇక్కడ పేపర్ మీద చదవాలనా? నమస్తే తెలంగాణలో అంటే ఒక మహిళ ఒక ఈ వరల్డ్ మిస్ వరల్డ్లో పాల్గొన్నటువంటి ఒక మహిళకు చెంబుతో కాళ్ళు కడుతున్నట్టు కనపడతా ఉంది. నేను దాచిపెడతలేను. మొత్తంగా అక్కడికి ముప్పై మూడు మంది వెళ్తే ముప్పై రెండు మంది వాళ్ళ కాళ్ళు వాళ్ళే కడుక్కున్నారు, ఎవరు కడగలే. ఒక ఆమెకు చెంబిచ్చింది ఈమె. ఆ మహిళా సంఘంలో ఉంటే చిన్న ఎవరో మహిళా సంఘం ఇస్తే ఆమెకేం అర్థం కాక చూస్తూ ఉన్న సందర్భంలో, అంటే కొందరు తెలియదు కూడా, అంటే మన సంప్రదాయం సంస్కృతి తెలియదు. అప్పుడు ఆ టైంలో అక్కడ ఉన్న మహిళ చెంబుతో కాళ్ళు కడిగింది. అంటే ఇది ఒక చిన్న ఒక సంఘటన. ఇదేదో మొత్తం టోటల్గా తెలంగాణ సంస్కృతిని మొత్తం తాకట్టు పెట్టిండ్రు, కాళ్ళు కడిగిండ్రు అనేటువంటి మాట మాట్లాడితే మాట మాట్లాడితే ఈ అంశాన్ని చూపించి మరి గొప్పగా చదివినటువంటి చదువు చదివినటువంటి ఐఏఎస్ అధికారి కేసీఆర్ కాళ్ళు కడిగినప్పుడు కాళ్ళు కడగమని చెప్పిండు ఆ కేసీఆర్ వెంకటరామరెడ్డికి? ఒక ఐఏఎస్ ఆఫీసరు, రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారి కేసీఆర్ కాళ్ళు కడిగినప్పుడు చెప్పిండా కేసీఆర్ కాళ్ళు కడగమని? రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందా? ఆమెకేమో తెలియక ఈమెనేమో ఓ మహిళ అమాయకత్వం. గ్రామాలకు వెళ్ళినప్పుడు గ్రామాలకు వెళ్ళినప్పుడు మేము ఎన్నోసార్లు చూసాం, మేము వాళ్ళని ఓదారుస్తూ ఉంటే చాలా సందర్భాల్లో కొందరు వచ్చి బలవంతంగా కాళ్ళు మొక్కే కార్యక్రమం చేస్తారు. అంటే అది అమాయకత్వం కావచ్చు, తెలియనితనమో, పేదరికమో, వ్యవహారం కింద తెలియకనో. దీన్ని పట్టుకొని ఇది ఇంత గొప్పగా ఘనంగా నిర్వహించినటువంటి యొక్క కార్యక్రమాన్ని ఏ విధంగా ప్రజలలో పలచన చేయాలనే ప్రయత్నంలో బాగా చేసేది కాకపోతే ఇంత దుర్మార్గంగా మాట్లాడతారా? అసలు మీరు మనుషులేనా?